నీ ప్రేమ ఒడిలో పార్ట్ ట్వంటీ ఫైవ్ రచన మీనా కుమారి గారు. శ్రీనివాస్ వర్మ గారికి ఆరోగ్యం కుదుటపడడంతో పొలాల దగ్గరకు వెళ్ళి అన్నీ గమనించొస్తున్నారు. నువ్వు పని తగ్గించుకో శ్రీకాంత్, రెస్ట్ తీసుకో, అలవాటు దూరం అవ్వాలి నువ్వు, ఇది వ్యసనంగా మార్చుకుంటే ఆరోగ్యం దెబ్బతింటుంది అంటూ ఉంటే, ఏమైంది నాన్న? ఏమీ కాదు, అమ్మ చేసిన పూజలు నా భార్య చేసిన పూజలు ఎక్కడికి పోతాయి, పుణ్యం కొద్దీ బతికే ఉంటాను అంటూ ఒక రకమైన నిరాశగా అంటున్నాడు శ్రీకాంత్ వర్మ. తమ్ముడికి ఎలా ఉంది రాని అడిగిన శ్రీనివాస్ వర్మ మాటకు వాడికి కొద్దిగా పర్వాలేదంటున్నారు, కానీ ఇంకొన్నాళ్ళు జరగాలంటున్నారు. హాస్పిటల్లోనే ఉన్నాడు, మరి డబ్బు అవి అంటూ ఉంటే అన్నీ పంపిస్తున్నాను, ఇబ్బంది లేదు, వాడు తేరుకుంటే అంతే చాలు అంటున్నాం. శ్రీకాంత్ వర్మ వైపు చూస్తూ సరే పొలం దగ్గరకు వెళ్ళి వస్తాను అంటుంటే గంగరాజు కారు తీసుకొచ్చి శ్రీనివాస్ వర్మ గారిని పొలాల దగ్గరకు తీసుకెళ్లాడు. అక్కడ అన్నీ కూడా చూశాడు, ప్రతిదీ బాగానే ఉన్నాయి. కాసేపు ఆ పొలాల దగ్గర కూర్చుంటే హాయిగా అనిపించింది. మళ్ళీ భార్యకు ఎలా ఉందో, ఏం చేస్తుందో, తనకు తినడానికి ఏదైనా పెట్టాలి, గంగ చూసుకుంటుంది. కానీ శ్రీకాంత్ వర్మ ఉన్నాడు, ఎందుకని పెద్ద కొడుకంటే భయపడుతుంది తన భార్య, తాగుతున్నాడు అని ఒక భయం కాబోలు. బహుశా మొట్టమొదటిలో పెళ్ళైన కొత్తలో తను రెండుసార్లు తాగితే అప్పుడు చాలా భయపడిపోయి జ్వరం కూడా పడింది శ్రీలక్ష్మి. అందుకని తను ఎప్పుడూ అంటుకోకుండా ఆ అలవాటే మానేశాడు. ఇప్పుడు కొడుకుకి ఎలా అయిందో ఏమిటో. నిజమే, భార్య లేదు, బిడ్డ పోయింది. ఇంకొక వైపు చూస్తుంటే ఏదీ సరిలేదు అని అటువైపు వస్తున్న పోలీస్ రామారావుని పిలిచి మా మనవరాలు ఆచూకీ ఏమీ తెలియలేదా అని అంటున్న శ్రీనివాస్ వర్మ వైపు చూసి, మీ అబ్బాయి ఇక ఏమీ ఆరా తీయాల్సిన అవసరం లేదు, ఎవరో ఒక అమ్మాయి దగ్గర పెరుగుతుంది, పర్వాలేదులే, నాకన్నీ తెలుసు అని చెప్పారండి. ఇక్కడికి వచ్చిన తల్లి లేదుగా, అక్కడ పెరుగుతుంది, ఏం పర్వాలేదు అని తనే ఆ కేసుని వెనక్కి తీసుకున్నారు, అందుకే ఎవరూ పట్టించుకోవడం లేదు అని వివరం చెప్పాడు. శ్రీకాంత్కు ఎందుకంత ధైర్యం, ఎవరో అమ్మాయి ఎవరి దగ్గరికి చేరింది పాప అని ఆలోచిస్తూ ఉన్నాడు శ్రీనివాస్ వర్మ. ఇంతలో అక్కడ ఆ గుడిసె దగ్గర, ఏమిట్రా అక్కడంతా మంచాలు హంగామా చేశారు, ఎవరుంటున్నారా గుడిసెలో, కరెంటు కూడా పెట్టించారు అంటూ అడిగాడు శ్రీనివాస్ వర్మ. అయ్యగారు మీకు కోపం రాకూడదు, అలా అయితే ఒక మాట చెప్తాను, బాబుగారికి వయసుంది, పెళ్లి చేసేయండి, ఇప్పుడు భార్య లేదు బిడ్డ లేదు అన్న బాధతో ఎవరో ఒకరితో గడుపుతున్నారు శ్రీకాంత్ బాబుగారు అంటూ భయంగా చెప్పాడు గంగరాజు. అవునా అంటూ ఆ గుడిసె దగ్గరికి వెళ్ళి అక్కడ వాతావరణం పరిశీలిస్తే అన్నీ అర్థమయ్యాయి. తాగిన సీసాలు, ఒక పక్కగా ఉన్న గాజు పెంకులు, ఇంకా ఏవేవో, ఇవన్నెందుకు ఈ తిప్పలు అని అనుకుంటూ అక్కడున్న టేబుల్ సొరుగు లాగితే అందులో వేరే వాళ్ళతో కలిసే ముందు తీసుకునే జాగ్రత్తకు కావలసిన విషయాలన్నీ ఉన్నాయి. శ్రీనివాస్ వర్మ చిరాకుగా బయటకొచ్చేశారు. తప్పేలే, కొడుకుకు నిజంగానే పెళ్లి చేయాలి, వాడికి సరైన వారిని చూసి అనుకుంటూ బయలుదేరాడు.
గంగరాజు మాట్లాడుతూ, అయ్యగారు ఆ విషయం చెప్పకండి, నేను చెప్పినట్లు శ్రీకాంత్ బాబు గారితో అంటుంటే నేనెందుకు చెప్తాన్రా అన్నారు శ్రీనివాస్ వర్మ గారు. పై పైకి చూస్తే ఎవరి విషయమూ అర్థం కాదు, లోతుగా వెళితే నమ్మలేని నిజాలు ఉంటాయి అన్నట్లు కొత్త కొత్తగా తెలుస్తున్న విషయాల వల్ల బాధగా శ్రీనివాస్ వర్మ గారు ముందు శ్రీకాంత్ వర్మను పెళ్లికి ఒప్పించి పెళ్లి చేసేయాలి, అంతకుముందు ఆ తాగుడు అలవాటు మానించేలా చేయాలి. వాడికి బిడ్డ దగ్గరున్నా కూడా అదొక బాధ్యతగా ఉండేది. ఎందుకు వేరొకరి దగ్గర పెంచమని ఎందుకు చెప్పాడు? ఇంతకసలు ఆ అమ్మాయి ఎవరు? ఆ బిడ్డను తీసుకెళ్తే దేన్ని కోరుకున్నాడు? ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఆయన మనసును కదిపాయి. డాక్టర్ గారు ఇంజెక్షన్ చేయడానికి శ్రీలక్ష్మి గారి దగ్గరకు నర్సును పంపించారు. అప్పుడే శ్రీనివాస్ వర్మ గారు ఇంటికి వెళ్ళడంతో లోపలికెళ్లారు. ఆగు, నేను వస్తున్నాను అంటూ ఉండేసరికి భర్త మాట విన్న శ్రీలక్ష్మికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. అప్పటి వరకు శ్రీకాంత్ వర్మ మాటలు బయట వినబడుతుంటే ఎందుకో చాలా భయంగా అనిపించింది. తాగిన వాళ్ళ మాటలు కానీ వారి చేష్టలు కానీ తనకు భయాన్ని కలిగిస్తాయి. అది కూడా తను చూసిన విషయాల వల్ల ఆ తాగుడు అలవాటు ఎంత భయంకరమైందో అని భయంగానే అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి ఆ భయం తనకుండేది అని శ్రీలక్ష్మి గారు అనుకుంటుంటే నర్సు వచ్చి ఇంజెక్షన్ చేసింది. సుమిత, పెళ్లి కుదిరిందన్నావు, పెళ్లి జరిగిందా అంటూ అడుగుతున్న శ్రీనివాస్ వర్మ గారి వైపు చూసి పెళ్లి జరిగింది అంటూ నవ్వుతూ చెప్పింది. సంతోషంగానే ఉన్నారా భార్యాభర్తలు అని సరదాగా మాట్లాడారు శ్రీనివాస్ వర్మ గారు. ఎప్పుడూ బాగోకపోయినా వచ్చి వాళ్ళిద్దరికీ ఆరోగ్య పరీక్షలు చేసి ఇంజక్షన్లు చేసి వెళ్తూ ఉంటుంది. ఆ చనువుంది. శ్రీకాంత్ వర్మ మళ్ళీ బైక్ తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. పాప దొరికిందా బాబు అని అడుగుతున్నా నర్స్ వంక చూసి దొరకలేదు అని ఎందుకో మరి అని అనుకుంటూ ఉన్నాడు. బాబుగారు మీకు ఒక విషయం చెప్పాలి అంటూ సుమిత మాట్లాడుతూ, అసలు శ్రీవాణి గారి బిడ్డ కడుపులోనే చనిపోయింది. తర్వాత వేరే హాస్పిటల్లో ఆవిడ ప్రసవిస్తే అనుకోకుండా ఆ ట్రీట్మెంట్కి శ్రీవాణి గారిని కూడా అక్కడికి తీసుకువెళ్ళాం కదా, అప్పుడు ఆ అమ్మాయి కన్న బిడ్డను శ్రీవాణి గారి దగ్గర పడుకోబెట్టమని చెప్పారు శ్రీకాంత్ గారు. డబ్బులు కూడా ఇచ్చారని చెప్పింది సుమిత. అంటే పాప శ్రీవానికి పుట్టిన పాప కాదా అని అడిగారు శ్రీనివాస్ వర్మ. కాదండి, తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు. ఆ పాప వేరే ఆవిడ, పెళ్లి కాకుండా బిడ్డను కన్నట్టుంది. ఆమె బిడ్డలాగా ఉంది. ఆమె కూడా పాపం బిడ్డ చనిపోయిందనుకొని చెప్పకుండా హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది అని చెప్పిన సుమిత మాటకు అందుకు బిడ్డ కనపడకుండా పోయినా అంత పట్టించుకోలేకపోయాడు శ్రీకాంత్ వర్మ. నిజమేలే అనుకున్నాడు శ్రీనివాస్ వర్మ. అమ్మగారిలో ఆరోగ్యపరంగా చాలా ఇంప్రూవ్ ఉంది, త్వరలోనే మెలకువ చేస్తుంది. ఈ విధంగా ఉంటే కోమా స్టేజ్ నుండి వచ్చేస్తారు అంటారు అని చెబుతున్న నర్స్ వైపు చూసి అవును పర్వాలేదు అని డాక్టర్ గారు మొత్తానికి ఆ విషయం నర్స్కి కూడా చెప్పలేదు, మనం చెప్పినట్లుగా అని అన్నాడు భార్యతో శ్రీనివాస్ వర్మ. అయితే బిడ్డ కూడా చనిపోయిందా? మన బిడ్డలాంటి కన్న తల్లిదండ్రుల్లాగా శ్రీవాణి మనకు చేసిన సేవ చాలా గొప్పది, ఎప్పటికీ మర్చిపోలేము. ఐదేళ్ల తర్వాత గర్భిణి వచ్చిందని ఎంతో ఆనందపడ్డాము. కానీ ఇలా ఎందుకు జరిగిందన్న విషయము కళ్ళతో చూడకపోయినా తప్పు ఎవరిదో అర్థం చేసుకోగలను అని అంటున్న భార్య వైపు ఆశ్చర్యంగాను బాధగాను చూశారు శ్రీనివాస్ వర్మ. అంత మంచి మనసున్న మన కోడలు కన్న బిడ్డ కూడా మనకు దక్కకుండా పోయిందా, అది మరీ ఘోరమైన విషయం అని బాధగా కళ్ళు తుడుచుకుంది శ్రీలక్ష్మి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్. భగవంతుడు ఎంతవరకు రాసి పెడితే అంతే, ఆ విషయాల గురించి ఆలోచించేందేముంది శ్రీలక్ష్మి అన్నారు బాధగా శ్రీనివాస్ వర్మ. శ్రీకాంత్ పొలాల దగ్గర ఉన్న గుడిసెలో లోపల కూర్చొని మందు తాగుతూ ఉన్నాడు. ఇంతలో మమత వచ్చింది. ఏమిటి పిలవకుండానే వచ్చావన్నాడు శ్రీకాంత్ వర్మ. అది కాదు బాబు, పెద్దయ్య గారు ఈ గదిలోకి వచ్చి అన్నీ చూశారు. మీరు ఇలా చేయడం పద్ధతి కాదు. అయ్యగారు ఈ పొలము ఈ చుట్టుపక్కల ప్రాంతమంతా దేవాలయంలా చూసుకునేవారు, మీరు కూడా అలాగే చూసుకునేవారు. కానీ మీకు వచ్చిన కష్టం ఎవరికీ రాకూడదు, అందువల్లే మీరు ఇలాంటి పనులు చేస్తున్నారని తెలుసు. భర్త పోయి బిడ్డతో ఉన్న నాకు కావలసిన డబ్బు ఇస్తూ ఆదుకుంటున్నారు అంటున్న మమత వైపు చూసి, అందుకు నువ్వు సుఖాన్ని కూడా ఇస్తున్నావు కదా, నేనేమీ నీకు ఊరికే ఇవ్వడం లేదు. మన మధ్య ప్రేమ లేదు, బంధం లేదు, కేవలం నాకు నువ్వు కావాలి ఆడదానిగా. నీకు నీ బిడ్డను పెంచుకోవడానికి డబ్బు కావాలి తల్లిగా, అంతే అన్నాడు శ్రీకాంత్ వర్మ. మౌనంగా వెళ్ళిపోయింది మమత. నాన్నగారు ఇక్కడికి ఎందుకు వచ్చారు? లోపలికి వచ్చి చూసారా ఈ గాజు పెంకులు, ఈ తాగిన సీసాలు, అనవసరంగా పిచ్చి పిచ్చి వస్తువులన్నీ అన్నీ చూసుకొని ఏమో అంత ఇదిగా ఉన్నారా, కాలు సరిగ్గా పనిచేయదు కాబట్టి కాసేపు కూర్చుందాం అని వచ్చి ఉంటారులే అనుకున్నాడు శ్రీకాంత్ వర్మ. తాగుతుంటే చాలా దుఃఖం పొంగిపోయింది. అమ్మకు మెలకు వస్తే నాన్నకు నిజం తెలుస్తుంది, అప్పుడు నన్ను అసహ్యించుకుంటారు. ఎంతో బుద్ధిగా మంచిగా ఉండే నేను ఈ వ్యసనం వల్ల శ్రీవాణి ప్రాణాలను హరించాను అని తల కొట్టుకుంటూ ఏడ్చాడు శ్రీకాంత్ వర్మ. అమ్మకు తన కొడుకులంటే పంచప్రాణాలు. అటు శ్రీనాథ్ వర్మకు ఆరోగ్యం బాగుంటే తనేదో రకంగా మారతాడు. వాడి మాటలు తనకు బాగా పనిచేస్తాయి. ఎందుకో తాగొద్దు అనుకున్న ఈ వ్యసనం నుండి తప్పించుకోలేకపోతున్నాను. వెంటనే భార్య గుర్తుకొస్తుంది. బిడ్డ కాని బిడ్డ, అది కూడా ఎవరో తీసుకుపోయారు. ఆ తీసుకెళ్లిన వ్యక్తి ఎవరో తెలుసు. తన కన్న బిడ్డను తనే తీసుకెళ్ళింది కాబట్టి తనకు బాధ లేదు. తల్లి దగ్గరికి చేరింది బిడ్డ అని ఊరుకున్నాడు ఆలోచిస్తూ. హాస్పిటల్కి ఫోన్ చేశాడు. హాస్పిటల్లో సిస్టర్ మధులతను పిలిచి, మీ వాళ్ళు ఫోన్ చేశారండి శ్రీకాంత్ వర్మ గారు అని చెబితే పరుగున వెళ్ళింది. సార్ అంటూ పలకరించి, బాగానే ఉన్నారు, ప్రస్తుతానికి పర్వాలేదు, ఇంకొక పదిహేను రోజులు ఉంటే పూర్తిగా కోలుకుంటారట, తర్వాత మందులు కూడా వాడుకుంటే బాగుంటుందని చెప్పారు. కానీ శ్రీదేవి గారు ఫోన్ చేశారు ఒక వారం కిందట, తను చాలా ఇదిగా మాట్లాడారు. అది నేను మీతో చెప్పలేను. నాకు బాధైనా స్నేహం కన్నా ఏదీ ముఖ్యం కాదు. నిజంగానే ప్రేమించాను కాబట్టి స్వార్థం లేకుండా శ్రీనాథ్ వర్మ నా మనిషి కాదు అనుకున్నా సేవ చేస్తున్నాను అని చెబుతుంటే ఇప్పటికే నెల రోజుల పైన దాటిపోయింది. నువ్వు మీ అమ్మ వాళ్ళకి వాళ్ళందరికీ ఎలా చెప్పుకుంటున్నావు సమాధానం అంటుంటే నేను ఫోన్ చేసి చెప్పాను వేరే వర్క్ కోసం వచ్చానని. మా బాస్ కూడా అలాగే అమ్మ వాళ్లకు చెప్పారు. ఇబ్బంది లేదు సార్ అని చెప్పింది మధులత. సరే సరే నేను ఒక రెండు మూడు రోజుల్లో వస్తాను, శ్రీనాథ్ వర్మకు చెప్పు అంటూ బాధగా ఫోన్ పెట్టేశాడు శ్రీకాంత్ వర్మ. ప్రేమ కోసం తపించే మనసు పడే వేదనలు భరించలేక తాగుడు అలవాటు చేసుకున్నాడు. అలవాటైన తర్వాత తాగకుండా ఉండలేకపోతున్నాడు. తాగితే ఏం చేస్తున్నాడో తెలీదు. అందుకే మౌనంగా పడుకొని ఉంటున్నాడు. కానీ అప్పుడప్పుడు ఆడదాని అవసరం కలిగినప్పుడు కోరికలు తీర్చుకుంటున్నాడు. అది కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ. ఏమిటో తన జీవితం అర్థం కాని దారిలో ఆగిపోయింది ప్రయాణం. ఇప్పుడు తన జీవితం ఎలా ఉంటుందో. తమ్ముడు కానీ ఆరోగ్యవంతుడైతే అతనికి కొన్ని విషయాలు బాధ్యతలు అప్పగించి తను కొన్నాళ్ళు ఎటైనా వెళ్ళి రావాలి అనుకున్నాడు శ్రీకాంత్ వర్మ. ధీరజ్ ఫోన్ చేశాడు. మధులత మాట్లాడుతూ ఇంకొక పదిహేను రోజులు సార్, అక్కడికి నేను వర్క్ చేసి పంపిస్తున్నాను కదా ల్యాప్టాప్లో, నేనేమీ ఇబ్బంది పెట్టడం లేదు. మీరు రాగిణి గారు బాగున్నారు కదా, పాపాయి బాగుంది కదా, అందరం బాగానే ఉన్నాం, నీకెందుకంత త్యాగం? పెళ్ళి కాకుండా ఆ విధంగా నువ్వు ఒకరికి సేవ చేస్తే రేపు నీకు పెళ్ళి అయ్యేటప్పుడు అవన్నీ కూడా అడుగుతారు కదా, నీ జీవితానికి పరీక్షలు ఎదురవుతాయి, సమాజం సంగతి కూడా నువ్వు గుర్తించాలి మధు అని చెప్పాడు ధీరజ్. నాకు ఆ భయం ఏమీ లేదు, తప్పు చెయ్యనప్పుడు భయం ఎందుకు సార్ అంటూ మాట్లాడుతున్న మధ్యలో ఆ మాటలకు తనకు చెప్పలేని ప్రేమ ఉంది శ్రీనాథ్ వర్మ మీద. కానీ అతనికి పెళ్ళి అయిపోయిందని చెప్పింది రాగిణి. పెళ్ళైన మగవాడు, అతనికి ఇబ్బంది ఏమీ లేదు, వారి భార్య చూసుకుంటుంది కదా. మధు, మీరు ఆ స్థానంలోకి వెళ్ళి లేనిపోని నిందలు పాలైతే మీ అమ్మగారు చాలా బాధపడతారు. మీ అమ్మగారు వాళ్ళు మా ఇంట్లో ఉంటున్నారు, వారి బాధ్యతలు కూడా నాకు ఉంటాయి కదా. అమ్మ, మీ అమ్మగారు ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు, ఆమెకెప్పుడు మీ పెళ్లి ధ్యాసే. మీరు చెప్పినట్లుగానే ఆఫీస్ వర్క్ మీద వెళ్ళింది అని చెప్పాను. ఇబ్బంది ఏమైనా తెలిస్తే నువ్వు అర్థం చేసుకోవాలి మధు, నీ జీవితానికి లేనిపోని ఇబ్బందులు తెచ్చుకోవద్దు అని చెప్పాడు ధీరజ్. రాగిణి మాట్లాడుతుంది, మేము బాగానే ఉన్నాము, పాపాయి బాగానే ఉంది. నా జీవితాన్ని ఒక రకంగా నిలబెట్టిన దేవతవి, నీ జీవితం ఎంతో ఆనందంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. అదే కోరుకుంటున్నారు ధీరజ్ గారు. మీ అమ్మగారు చెల్లి విషయం కూడా నీకు గుర్తుండాలి. ఒకరి కోసం నిస్వార్థంగా సేవ చేసిన ఎవరి స్వార్థం వారికి ఉంటుంది మధు. జీవితం చాలా విచిత్రమైనది, ప్రతిదీ నాదే అనిపిస్తుంది, చివరికి ఏది నాది కాదు అని తెలుస్తుంది. అందువల్ల ఇక నువ్వు వెంటనే వచ్చేయాలి, నీకు ఒక ముఖ్యమైన విషయం కూడా చెప్పాలి అని చెబుతున్న రాగిణి మాటకు ఏమిటి అని అడుగుతున్న మధుని నర్స్ పిలిచింది. సరే మళ్ళీ మాట్లాడతాను అంటూ పెట్టేసింది. సిస్టర్ చెప్పిన ఇంజెక్షన్ తీసుకుని వెళ్ళింది శ్రీనాథ్ రూమ్లోకి మధులత. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ బార్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.